gurajala మండలం గంగవరం గ్రామంలోని అక్షయ ఫౌండేషన్ వృద్ధుల ఆశ్రమం నందు gurajala నియోజకవర్గం సమన్వయకర్త కటకం అంకారావు పుట్టినరోజు సందర్భంగా కూటమి నాయకులు ఏర్పాటు చేసిన కేక్ కటింగ్ అనంతరం అక్షయ ఫౌండేషన్లో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గంగవరం గ్రామ జనసేన పార్టీ నాయకులకు, కూటమి నాయకులకు gurajala నియోజకవర్గ సమన్వయకర్త కటకం అంకారావు అందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు వారణాసి వేణుగోపాలరావు, చలవాది శ్రీనివాసరావు, భీమ వెంకటేశ్వర్లు, లక్కాకుల వెంకట నరసయ్య, అనంత రవి, పురంశెట్టి సురేష్, బుక్ చిట్టి నాగేంద్రబాబు, చవిడిశెట్టి పవన్, tdp నాయకులు చలవాది నారాయణ, షేక్ హసీనా నాగులు, చలవాది కృష్ణమూర్తి, విడిచెట్టి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
కన్నా వేద్దాం అంటుండు. అంత ఆవేశం ఏందో నాకేం అర్థం కాదు. ఏడు ఇవాళ కొత్తగా వచ్చిండు ఆయన pownkalyan తిట్టి ఒకరిని హైలైట్ చేసి ఒకరి మీద వాళ్ళందరూ 5 సార్లు మాట్లాడాలి, ఫస్ట్ సారి మాట్లాడాలా, సెకండ్ సారి మాట్లాడాలా, థర్డ్ సారి మాట్లాడాలా, ఐదోసారి నేను మాట్లాడింది. అది నేను అన్నది.
మెప్పించగల నాయకుడు ఈనాడు ఎలా అయ్యాడో అట్లనే ప్రతి వాళ్ళు కూడా మనల్ని ఎవరు మెప్పు కోసమో లేకపోతే ఎవరి దానికోసమో చూడొద్దు. పని చేయాలి అనుకున్నప్పుడు మన వెనక ఇద్దరున్నా ముగ్గురున్నా అది చేసుకుంటూ పోతే ఏదో ఒక రోజు మనకి మరి అది పనికొస్తుందని ఈ సందర్భంగా. ఎందుకంటే 23 సీట్లు వచ్చిన సందర్భంలో chandrababu కూడా ఎక్కడ ధైర్యం చెడల. 23 సీట్లు వైసీపీ వాళ్ళు ఎత్తుకొని పోతే అండదండలన్నీ కూడా ఆయనకి భగవంతుడు ప్రసాదించాలని, మరిన్ని పుట్టినరోజులు అంకారావు జరుపుకోవాలని, మరిన్ని ఉన్నత స్థాయికి చేరాలని ఆకాంక్షిస్తూ మరి జన సైనికుల తరఫున అట్లనే తెలుగుదేశం పక్షాన నా పక్షాన కూడా వారికి మరి అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.